తణుకు అన్నా క్యాంటీన్లో పరిస్థితి. పేదవాడు భోజనం చేయాల్సిన ప్లేట్ను అశుభ్రంగా ఉన్న నీటితో కడుగుతూ భోజనానికి వచ్చిన పేదవాళ్ల పట్ల కటువుగా మాట్లాడుతూ నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు ఈ పొరపాట్లు సరిదిద్దుకోవాలని కోరుతున్నారు.
ఇదిగో సార్, ఇది తణుకు అంగన్వాడి తణుకు అన్న క్యాంటీన్లో జరుగుతుందండి. ఇదిగోండి ప్లేట్లు ఈ మురికి నీటిలో కడిగేసి అక్కడ పక్కనెట్టి అదే వడ్డేస్తున్నారండి. ఏమండి అలాగే ఇదే నీటిలో అవి కడుగుతున్నారు చూసారా, అదే నీటిలో కడిగేసి అది అక్కడ పెట్టి మళ్ళీ ఇచ్చేస్తున్నారండి. ఇది ఇదిగో ఇక్కడ అన్నా క్యాంటీన్లోనే ఇక్కడ పిల్ల ఏంటిది పిల్ల ఇదండి, ఇంట్లో పిల్లలు వదిలేని వాళ్ళు వస్తారో దిక్కులేని వాళ్ళు వస్తున్నారు అని చెప్పి ఇక్కడ విమర్శిస్తున్నారండి. ఇక్కడ తణుకు అంగన్వాడికి తణుకు అన్న క్యాంటీన్ అండి ఇది. ఏమన్నా ఏమన్నా తణుకు అంగన్వాడి అక్కడ ప్లేట్లు శుభ్రం చేస్తున్నాం చూస్తున్నారు కదండి, ఆ ప్లేట్లు శుభ్రం దాంట్లో ముంచేసి అక్కడ పెట్టేస్తున్నారండి. ఓకేనండి.